ఓకే ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియో తీసిన కదా, నెక్స్ట్ వీడియో ఇది. జస్ట్ చూడండి, ఆ గుట్టలోని లొకేషన్, టెంపుల్ లొకేషన్ ఇదంతా ఎంత బాగుంది. ఇటు ఇటు చూడండి, ఇటు ఇదంతా చూడండి. ఇగో ఇంతకుముందు ఆ పార్క్లో చూసి కదా, ఆ చుట్టూ కట్టడాలు ఏంటి అనేది కాటేజెస్. ఇగో ఫ్యామిలీ ఫ్యామిలీస్ వస్తారు కదా ఉండడానికి, రెంట్ ఇట్లా ఏది ఒక డైలీ అది ఉంటే వచ్చి ఇట్లా ఎంజాయ్ చేసిపోతుంటారు కాటేజెస్. ఇదంతా కట్టడాలు ఇక్కడనే ఇట్లాంటివి చేస్తున్నారట. చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి. ఇగో ఇటు చూద్దాం, ఇటు ఒకసారి. ఇదంతా గుట్ట లొకేషన్ ఇదంతా యాదగిరిగుట్ట. సో ఇగో చూడండి, ఇగో ఎంత బాగుందంటే చూడడానికైతే చాలా బాగుంది. చూసారా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇగో లొకేషన్ ఎంత బాగుందంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళకైతే ఫుల్ టైం పాస్ అవుతుంది ఇక్కడ. చూసారా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.